Welcome to studiontelugu. Markapuram పట్టణంలో వెలిసిన శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీ చెన్నకేశవ స్వామివారి రథసప్తమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. సాయంత్రం ఆరు గంటలకు స్వామివారు వెండి రథంపై నాలుగు మాడ వీధుల్లో ప్రజలకు దర్శనమిచ్చారు.
ఈ ఘట్టాన్ని చూసేందుకు మార్కాపురం మరియు పరిసర ప్రాంతాల నుంచి భారీగా జనాలు తరలివచ్చారు. ఆ మాడవీధుల్లో జై చెన్నకేశవ, జై జై చెన్నకేశవ అంటూ భక్తిభావం వెల్లువిచ్చేలా నినాదాలతో ఆ ప్రాంగణమంతా మారుమోగాయి. పోలీసుల కట్టుదిట్టమైన బందోబస్తు నిర్వహించి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఈవో తగు జాగ్రత్తలు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి ఉదయం నుంచి సాయంత్రం వరకు దగ్గరుండి కార్యక్రమాన్ని జాగ్రత్తగా ముందుకు తీసుకువెళ్లారు.
ఏ నించోబెడతాడు కొమ్మ తీసి నెక్స్ట్ దాంట్లో. ఏయ్ ఆగండి రా, పోదాము, ఆగండి రా, ఆగండి రా.